అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం పిల్లలకి మనం నేర్పించాల్సినటువంటి నైతిక విలువలు ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ఏ దేశమైనా సుసంపన్నమైనటువంటి దేశం అవ్వాలన్నా, అభివృద్ధి చెందిన దేశంగా మారాలన్నా ఆ దేశ నిర్మాణం అనేది మనిషి యొక్క వ్యక్తిత్వ నిర్మాణం నుంచి మాత్రమే సాధ్యమవుతుంది. దేశంలో ఉన్నటువంటి ప్రజల వ్యక్తిత్వాన్ని ఉన్నతంగా కనుక మనం తీర్చిదిద్దగలిగితే ఖచ్చితంగా ఆ సమాజం మంచి సమాజం అవుతుంది, ఒక ఆదర్శవంతమైనటువంటి సమాజంగా మారుతుంది. పెద్దలు చెప్తూ ఉంటారు, నేటి బాలలే రేపటి పౌరులు అని. అంటే ఈ దేశ భవిష్యత్తు ఈరోజు బాలలుగా ఉన్నటువంటి వాళ్ళ మీద ఆధారపడి ఉంది. వీళ్ళు గొప్ప పౌరులుగా తయారైతే, మంచి విలువలు కలిగినటువంటి మనుషులుగా తయారైతే ఆ దేశం ఉన్నతమైనటువంటి దేశంగా విరాజిల్లుతుంది అనేటువంటిది సత్యం. అయితే పిల్లలలో మనం నైతిక విలువలు పెంపొందించడానికి ప్రయత్నం చేయాలి. ఈరోజు ఉన్నటువంటి పిల్లల్లో ప్రధానమైనటువంటిది ఏంటంటే తెలివితేటలకు ఎక్కడ లోటు లేదు. పరిజ్ఞానాన్ని వినియోగించుకోవటంలో కానీ లేదా అందిపుచ్చుకోవటంలో కానీ వాళ్ళందరూ ముందే ఉంటున్నారు. కానీ సంస్కారం విషయంలోనే సరైనటువంటి విధంగా ఉండటం లేదు అనేటువంటి వాస్తవాన్ని మనందరం కూడా అంగీకరించాలి. పెద్దల్ని గౌరవించటం, తల్లిదండ్రుల్ని గౌరవించటం, గురువుల్ని గౌరవించటం అనేటువంటిది ఏదైతే ఉందో ఇది చాలా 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 తక్కువగా ఉంది ప్రస్తుతం పిల్లలకి. ఎందుకు తక్కువగా ఉంది అని అంటే మనం ఆచరించి చూపించాల్సినటువంటి మనం ఆ విధమైనటువంటి ఆచరణ చెయ్యకపోవటం వల్ల కూడా ఒక ప్రధాన కారణంగా మనం చెప్పచ్చు. చదువుల మీద చూపెడుతున్నటువంటి దృష్టి, వాళ్ళ ఎదుగుదల అని అంటే చక్కగా చదువుకొని మంచి ర్యాంకులు సంపాదించి ఒక విదేశాల్లో ఉద్యోగం కొట్టేయటమే చదువు అనేటువంటి ఆలోచన ధోరణితో మనం ఉండటం, ఉమ్మడి కుటుంబాలు విచ్ఛిన్నం అవటం, అంటే నైతిక విలువలు చెప్పేటటువంటి పెద్దలు ఇళ్లలో లేకపోవటం, ఒక అమ్మమ్మ ఒక తాతయ్య ఉంటే వాళ్ళ కథల ద్వారా వాళ్ళకి చెప్పేటటువంటి వారు, వాళ్ళు చెప్పేటటువంటి కథల వల్ల వాళ్ళు ఇన్స్పైర్ అయ్యేవారు. కథలు చెప్పేటటువంటి వాళ్ళని ప్రేమించడం నేర్చుకునేవారు, వాళ్ళని గౌరవించడం నేర్చుకునేవారు. కానీ ఈరోజు ఆ వ్యవస్థలు లేకపోవటం, ఇంట్లో భార్యాభర్తలు కూడా గౌరవించుకోకపోవటం, ఒకరినొకరు గౌరవించుకోకుండా పేర్లు పెట్టుకుని పిలుచుకునేటువంటి సంస్కృతి వచ్చేసినప్పుడు పెద్దలను గౌరవించాలని కానీ, లేదా తల్లిదండ్రులను గౌరవించాలని కానీ, ఎందుకంటే ఆ ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రులను సరైనటువంటి గౌరవం పేరెంట్స్ ఇవ్వనప్పుడు ఈ పిల్లలకి ఏ రకంగా అర్థమవుతుంది? సో మనం నేర్పాల్సింది గౌరవం అనేది నేర్పించాలి, సంస్కారం అనేది మనం నేర్పించాలి. అది మనం చేయాల్సినటువంటి ప్రయత్నం. అలాగే క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం అంటే ఒక రోజుని ఏ రకంగా గడపాలో తల్లిదండ్రులు గడిపి చూపించి ఆదర్శంగా పిల్లలకు నిలవాల్సిన అవసరం ఉంది. ఉదయం లేచిన దగ్గర నుంచి సాయంత్రం పడుకునేటంత వరకు ఏ ఏ కార్యక్రమాలు ఏ ఏ సమయానికి ఒక గడియారాన్ని ఏ రకంగా మనం ఉపయోగించుకుంటున్నామో, ఒక క్రమబద్ధమైనటువంటి జీవితాన్ని, ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి జీవితాన్ని పిల్లలకు అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. ఈ క్రమశిక్షణలోనే మనం వ్యాయామం చేయటం, మనం సమయాన్ని సద్వినియోగపరుచుకోవటం, ఎప్పుడు ఏ విధంగా ఏ పని చేయాలో ఆ పని మనం చేస్తూ ఉండటం వల్ల పిల్లలకి కూడా అదే క్రమశిక్షణ అలవాటు అవుతుంది. మనం త్వరగా పడుకొని త్వరగా నిద్ర లేస్తే పిల్లలకి కూడా అదే అలవాటు వస్తుంది. కానీ పెద్దలు ఆ విధమైనటువంటి పని చేయనప్పుడు ఈ క్రమశిక్షణ అనేది రాకపోతే ఆ విలువను వాళ్ళు మిస్ అవుతారు. దానివల్ల చాలా రకాలైనటువంటి నష్టాలని చవి చూడాల్సిన పరిస్థితి వస్తుంది. సో క్రమశిక్షణ పిల్లలకి నేర్పించాలి. మాట్లాడేటువంటి విధానం తీరు, ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు అనేటువంటి విషయాల్ని ఆ పిల్లలకి మనం అర్థమయ్యేలాగా మన ప్రవర్తన ద్వారా వాళ్ళకి చెప్పగలిగితే, ఎవరైనా తప్పుడుగా మాట్లాడుతూ ఉంటే, పొరపాటును మాట్లాడుతూ ఉంటే ఆ సరిచేసేటటువంటి విధానం మన దగ్గర కనుక ఉంటే ఆ మాట్లాడేటువంటి తీరు కూడా వాళ్ళకి అర్థమవుతుంది. దానివల్ల వాళ్ళ భవిష్యత్తు ఉన్నతంగా తీర్చిదిద్దబడుతుంది. అలాగే పిల్లలకి చిన్నతనం నుంచి కష్టపడేటువంటి తత్వాన్ని నేర్పించాలి. కష్టం ద్వారానే ఏదైనా సాధ్యమవుతుందని, ప్రయత్నించి సాధించుకున్న దాంట్లోనే చక్కటి అనుభూతి ఉంటుందని అనేటువంటి వాస్తవాన్ని మా పిల్లలకి నేర్పించాలి. కష్టపడకుండా ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా మనకు వాళ్ళ అవసరాలన్నింటిని కూడా తీరుస్తూ ఉంటే కష్టపడంలో ఉన్నటువంటి మజా వాళ్ళకి తెలియదు. ఏదైనా సాధించుకోవాలన్నా కష్టపడితేనే సాధించుకోగలం అనేటువంటి వాస్తవం వాళ్ళకి తెలియకపోవటం వల్ల చాలా రకాలైన ఇబ్బందులు వస్తాయి. అలాగే పిల్లలకి ప్రేమ నేర్పించాలి, కరుణ నేర్పించాలి, ఆప్యాయత నేర్పించాలి. మనుషుల్ని ప్రేమించటం, ఒకరికొకరు సహాయాన్ని అందించుకోవటం, జంతువుల పట్ల దయగలిగి ఉండటం, ఇటువంటి లక్షణాలు పిల్లలకి మనం నేర్పించాలి. ప్రకృతి పట్ల వారికి ఉన్నటువంటి బాధ్యతను చిన్నతనం నుంచి వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి.
ఈ ప్రకృతి మనకి ఏమిస్తుంది, ఆ ప్రకృతి నుంచి మనం ఏం పొందుతున్నాం, ఈ ప్రకృతే కనుక లేకపోతే మన జీవన విధానం ఎలా ఉంటుంది, ప్రకృతి కనుక ఆగ్రహిస్తే మన పరిస్థితి ఏంటి అనేటువంటి వాస్తవాన్ని వాళ్ళకి చెప్పి ప్రేమగా ఉండటం, కరుణగా ఉండటం, దయగలిగి ఉండటం, ప్రకృతిని ప్రేమించటం అనేటువంటి ఈ విషయాల్ని పిల్లలకి మనం చిన్నతనం నుంచి అలవాటు చేయాల్సిన అవసరం ఉంది. అలాగే ఈ సమాజానికి మనం ఏదైనా రీపే చేయాలి అనేటువంటి వాస్తవం కూడా వాళ్ళకి చెప్పాలి. ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే, కష్టాల్లో ఉంటే వాళ్ళని ఏ రకంగా మనం ఆదుకోవాలి, మనిషికి సమాజంతో ఉన్నటువంటి పని ఏంటి అనేటువంటిది మన కథలు చెప్పడం ద్వారా లేదా ఆటలు ఆడించడం ద్వారా వాళ్ళ అనుభవపూర్వకంగా తెలుసుకునే విధంగా మనం ఈ సమాజం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతని, కుటుంబం పట్ల వాళ్ళకు ఉన్నటువంటి బాధ్యతని మనం ఖచ్చితంగా తెలియజెప్పాలి. వ్యక్తిగా తనకున్నటువంటి బాధ్యతలు ఏంటి, వాటిని ఎలా నిర్వర్తించాలి అనేటువంటి విషయం కూడా వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పాలి. జీవితం పట్ల ఒక రకమైనటువంటి అవగాహన తల్లిదండ్రులు చిన్నతనం నుంచి పిల్లలకు కల్పించాల్సినటువంటి పరిస్థితి ఉంది. వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళు పడుతున్నటువంటి కష్టాలు, వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులు ప్రతిదీ కూడా పిల్లలతో చర్చించినప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వనరులు, వాళ్ళకు ఉన్నటువంటి ఖర్చులు, ఇది కూడా పిల్లలకి అర్థమయ్యే విధంగా కనుక మనం చెప్పగలిగితే ఈ విచ్చలవిడితనం అనేది ఏదైతే ఉందో, లేదా అర్థం చేసుకోకుండా కుటుంబ పరిస్థితి తెలుసుకోకుండా పేరెంట్స్ని బ్లాక్మెయిల్ చేసేటటువంటి విధానం ఏదైతే ఉందో ఇవన్నీ కూడా తగ్గేటటువంటి పరిస్థితి అనేది ఉంటుంది. అది మనం చేయాల్సినటువంటి అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. పిల్లల్లో దేశభక్తిని పెంపొందించడం, దేశం యొక్క ప్రాధాన్యతను తెలియచేయటం, ఏ రకంగా మనం కృతజ్ఞత కలిగి ఉండాలో అనేటువంటి విషయాన్ని వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పడం, ఇది కూడా చాలా కీలకమైనటువంటి అంశం. దేశభక్తి, దేశ నాయకుల్ని గౌరవించడం, వాళ్ళని ఒక రోల్ మోడల్గా తీసుకోవటం, ఇవన్నీ కూడా పిల్లలకి మనం చిన్నతనం నుంచి నేర్పిస్తే ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇవన్నీ ఎక్కడా లేకపోలేదు. రోజు ఉదయం చెప్పేటటువంటి ప్రేయర్లోనే ఇవన్నీ పెట్టి ప్రేయర్ చేయిస్తూ ఉంటాం పిల్లల్ని. కానీ కేవలం వాళ్ళ నోటి ద్వారానే అది పలికిస్తున్నాం కానీ వాళ్ళ మనసుల్లోకి అది ఎక్కించేటటువంటి ప్రయత్నం చేయట్లా. గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు అని చెప్తాం, కానీ ఇక్కడ తల్లిదండ్రుల తర్వాత ప్రాధాన్యత ఇచ్చినటువంటి ఆ గురువులకి ఏ రకంగా గౌరవం ఇవ్వాలనే విషయం వాళ్ళకి చెప్పట్లేకపోగా తిరిగి మనం ఆ గురువుల మీద పోట్లాడేటువంటి విధంగా మనం ప్రవర్తించడం, గురువుని చులకన చేసి మాట్లాడడం, ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. నిజంగా మరి గురువు యొక్క ప్రాధాన్యత తగ్గిపోయి గురువుని చులకన చేస్తే తల్లిదండ్రుల యొక్క ప్రాధాన్యత కూడా ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. సంస్కారం అనేది ఎక్కడైనా ఒకలాగా ఉంటుంది, పెద్దల్ని గౌరవించడం అనేది ఎక్కడైనా ఒకేలా ఉంటుంది. ఒక్కరిని గౌరవించొద్దు అనే విషయం కనుక మనం పిల్లలకు అలవాటు చేస్తే మొత్తం అందరినీ గౌరవించుకుంటూ పోయేటటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు.
అందుకని చిన్నతనం నుంచి పిల్లలకి విలువలు నేర్పించండి, నీతిగా నిజాయితీగా ఉండడం నేర్పించండి. తప్పు చేస్తే నేను ఈ తప్పు చేశాను అని ధైర్యంగా అంగీకరించేటటువంటి వ్యక్తులుగా వాళ్ళని తయారు చేయండి. ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికి ఎన్నో రకాల అబద్ధాలు ఆడితే దాన్ని ప్రోత్సహించేటటువంటి పరిస్థితి మనం చేయకూడదు. చిన్నపిల్లవాడే కదా, పర్వాలేదులే, ఏమైపోయిందిలే, ఇదొక్కటే కదా అని కనుక మనం వెనకేసుకొస్తే భవిష్యత్తులో చాలా చాలా పెద్ద పెద్ద తప్పులు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. మన గౌరవంతో పాటు వ్యక్తిగతంగా మన పిల్లల యొక్క భవిష్యత్తు దెబ్బతినేటువంటి పరిస్థితి కూడా లేకపోలేదు. తప్పుని తప్పని ఖండించగలిగినటువంటి విధానాన్ని మనం అలవాటు చేయాలి. తప్పు జరిగితే ప్రశ్నించేటటువంటి విధానాన్ని మనం పిల్లలకి అలవాటు చేయాలి. ఈ సమాజంలో బ్రతికేటటువంటి తీరుని, ఆ లౌక్యాన్ని పిల్లలకు మనం చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేయాలి. కాబట్టి ఈ విషయాలన్నింటినీ మనం ఎప్పుడైతే పిల్లలకి చిన్నతనం నుంచి అలవాటు చేసే ప్రయత్నం చేస్తామో ఖచ్చితంగా వాళ్ళు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా తయారవుతారు. వాళ్ళ వల్ల ఈ సమాజానికి ఏ విధమైనటువంటి హాని జరిగేటటువంటి పరిస్థితి ఉండదు. వ్యక్తిగా తను ఏ రకంగా అభివృద్ధి జరగాలో, తన అభివృద్ధి కుటుంబానికి ఏ రకంగా ఉపయోగపడాలో, కుటుంబం అభివృద్ధి ఏ రకంగా ఈ సమాజానికి ఉపయోగపడాలో అనేటువంటి విషయాన్ని మనం వాళ్ళ పిల్లలకు చెప్పి, వాళ్ళలో స్వార్థపూరితమైనటువంటి అంశాలు ఏదైనా ఉన్నట్టయితే ఆ స్వార్థాన్ని వాళ్ళు విడనాడే విధంగా మన యొక్క ప్రయత్నం చేయాలి తప్పించి మనం ఆ పిల్లలకి స్వార్థాన్ని నూరిపోసే విధంగా ఉండకూడదు. నువ్వు మాత్రమే తిను అని బాక్స్ పెట్టకుండా అందరికీ పంచి తిను అనేటువంటి విధంగా మనం ఉండాలి. ఎవరినైనా ఏదైనా ఇబ్బంది పెడుతూ ఉంటే మన పిల్లల్ని మనం వెనకేసుకు రాకుండా ఏ రకమైనటువంటి ఇబ్బంది ఎవరికి మన సాటి మనుషులకి కలిగించకూడదు అనేటువంటి వాస్తవాన్ని వాళ్ళకి చెప్పే ప్రయత్నం మనం చేయాలి. మనిషిలో మానవత్వం యొక్క ప్రాధాన్యత ఏంటి, మనిషి ఏ రకంగా జీవించాలి, చట్టబద్ధంగా ఏ రకంగా మనిషి ఉండాలి, చట్టాన్ని ఏ రకంగా గౌరవించాలి అనేటువంటి వాస్తవాన్ని, ఆ నియమాలని ఖచ్చితంగా పిల్లలకు తెలియజేయాల్సిన అవసరం ఉంది. సమాజంలో బ్రతుకుతున్నప్పుడు సమాజం యొక్క కట్టుబాట్లు మన పిల్లలకు చెప్పాలి. సంస్కృతి, సాంప్రదాయాలు, భాష పట్ల మనకున్నటువంటి బాధ్యత, ఇవన్నీ కూడా పిల్లలకు చెప్పాలి. భారతదేశ సంస్కృతి కానీ, ఇక్కడ ఉన్నటువంటి అలవాట్లు కానీ, సాంప్రదాయం కానీ, భారతదేశంలో ఉన్నటువంటి లౌకిక తత్వం కానీ, ఈ సమానత్వం కానీ, ఈ స్వేచ్ఛ కానీ, ఇవన్నీ కూడా పిల్లలకి మనం నేర్పించగలిగినప్పుడు వాళ్ళు స్వేచ్ఛగా బ్రతుకుతారు. ఎవరి స్వేచ్ఛని భంగం కలిగించకుండా జీవించేటటువంటి ప్రయత్నం పిల్లలు చేస్తారు. ఇవన్నీ మనం విడిచిపెట్టి కేవలం చదువు ఒక్కటి మనకు పిల్లలకు నేర్పిస్తే వాళ్ళు డబ్బు సంపాదించేటటువంటి యంత్రాలు అవుతారేమో తప్పించి సమాజానికి ఉపయోగపడేటువంటి మనుషులుగా, ఒక మంచి వ్యక్తిత్వం కలిగినటువంటి మనుషులుగా ఈ సమాజంలో నిలబడలేరు. కాబట్టి మనం ఉన్నతమైనటువంటి వ్యక్తుల్ని, విలువలు కలిగినటువంటి వ్యక్తుల్ని, ఏ పరిస్థితి వచ్చినా సరే తట్టుకొని నిలబడగలిగినటువంటి వ్యక్తుల్ని, తను బాగుంటూ నలుగురు బాగు కోసం ఆలోచించేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి మనుషులుగా తయారు చేయడానికి ఈ విలువలు ఖచ్చితంగా పిల్లలకి మనం నేర్పించాలి. అప్పుడు ఉన్నతమైనటువంటి వ్యక్తులుగా ఎదుగుతారు, ఈ సమాజానికి ఉపయోగపడేటువంటి వ్యక్తులుగా ఎదుగుతారని తెలియజేస్తూ, మరి మీరు కూడా పిల్లల్ని తీర్చిదిద్దేటటువంటి పనిలో చదువుతో పాటు విలువలు బోధించేటటువంటి ప్రయత్నం కనుక మనం చేయగలిగితే ఈ సమాజానికి మనం మేలు చేసినటువంటి వ్యక్తులు అవుతామని సూచిస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.